హాయ్, అందరికీ నమస్కారం. పిఠాపురంలో pawan kalyan గారి పవర్ఫుల్ పవర్ ప్యాక్డ్ స్పీచ్ చూసిన తర్వాత చాలామందికి గుండెల్లో రైళ్లు పరిగెట్టుంటాయి. ఆయన చెప్పింది ఏంటి? హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలి. పని చేసే ప్రభుత్వం ఈసారి మనం ఎన్నికల్లోకి వెళ్ళేటప్పుడు మనం చేసిన పని చెప్పుకునే వెళ్ళాలి. ఇది ఆయన చెప్పిన మాట. సో ఆయన చేసిన ఆద్యంతం ఆయన స్పీచ్లో ఒక రకంగా చూస్తే ఆ స్పీచ్ ఒక నిఘంటు. రేపు రాబోయే నాలుగున్నర సంవత్సరాలకి ఆ స్పీచ్ని ప్రతిరోజు ప్రతి ఎమ్మెల్యే వినాల్సిన స్పీచ్ అది అనుకోవాలి మనం. సో దాని మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం
సార్ ఎట్లా సార్, నిన్న కొంచెం pawan kalyan గారు సుత్తిమెత్తగా అందరికీ ఇచ్చి పడేశాడు అనుకుంటున్నాను నేను. స్వపక్షం విపక్షం అన్న తేడా లేకుండా పర్ఫెక్ట్గా ఒక ప్రజాప్రతినిధి ఏం చేయాలో పర్ఫెక్ట్గా చెప్పినట్టు అనిపించింది నాకు.
కాబట్టి అతను pawan kalyan అయ్యాడు. ఎవరికి రాని ఆలోచనలు, ఒక ముందు చూపు, దేశానికి ఒక మార్గదర్శకాన్ని కనపడుతున్నాడు. పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలండి కార్యక్రమం, అనేక గురుకులాలు తీసుకొచ్చారు.
అవును
పిఠాపురం వేదికగా మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? హనీమూన్ పీరియడ్ అయిపోయింది అన్నాడు. మరొక్కసారి మన వారాహిలో యాత్రలో మనం ఎట్లయితే మాట్లాడాడో, తాడేపల్లిగూడెం సభలో కూడా జగన్ నిన్ను గద్దె దించబోతే నా పేరు పవన్ కాదు, నా పార్టీ జనసేన కాదని మరొకసారి గుర్తొచ్చాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత తన సహజ సహజత్వానికి విరుద్ధంగా కేడర్ కూడా ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళని ఒక మాట అనొద్దు, మనం కొద్దిగా తగ్గి ఉండాలన్నాడు. ఎక్కడ విజయోత్సవాలు చేసుకోవాలి. ఆరు నెలలు ఓపిక పట్టాడు. పాలనమైన పాలనపైన పూర్తి పట్టు సాధించాడు. ఆరు నెలలు మీరు చూశారు కదా, ఎవరు చేయలేనిది. సీజ్ the ship కాడి నుంచి ఈ యొక్క పోర్టులో ఏం జరుగుతుందో సమాజం తెలియజేశాడు. అక్రమ బియ్యం చూపించాడు. లా అండ్ ఆర్డర్ ఎలా ఉండాలో తెలియజేశాడు. హిందూ సనాతన పరిరక్షణ బోర్డు అనేది ఏ విధంగా ఏ ఏర్పాటు చేయాలో దేశానికి చూపించాడు. ఏదైనా తప్పు జరిగితే నిన్న పోయి అందరికంటే ముందుగా క్షమించండి అని కోరాడు సార్. ఆయనకేం సార్, ఎవరు తప్పు చేశారు, ఎవరు క్షమాపణ కోరాలా? ఫీల్డ్లో ఉంది ఎవరు? ఒక్కలైనా క్షమాపణ చెప్పారా? అందుకనే ఆయన హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఇక్కడి నుంచి చూస్తారన్నాడు. నేను విప్లవభావంతో వచ్చిన రాజకీయ నాయకుడిని మిగతా రాజకీయ నాయకులకు కాదు, తొక్కి నారతీస్తా అన్నాడు. మహిళల పట్ల కించపరిచినట్టు చేస్తే లోపలేస్తా అన్నాడు. నిజమైన ఆయనే ముఖ్యమంత్రిలా కనపడుతున్నాడు నాకైతే. సరే, ఏదైనా కానీ సార్, స్వపక్షంలో విపక్షంలాగా తప్పు చేసినా తన కుటుంబంలోనే ప్రశ్నించేటట్టుగా ఉన్నాడు. ఆ రోజు ఎట్లయితే లాంటాడు
సార్ సార్ తన అన్ననే పార్టీ విలీనం చేసిన తర్వాత అన్న నిర్ణయమే విభేదించి అలిగి, అన్నయ్య నువ్వు కరెక్ట్, నువ్వు ఉండాల్సింది, నిలబడి ఉండాల్సింది అంటే ఆయన తత్వం వేరు కాబట్టి ఆయన నిలవలేకపోయాడు, ఇబ్బంది పడ్డాడు, బాధపడ్డాడు.
ఇష్టం లేక
ఆయనకు ఒక బాధ ఉండిపోయింది ఆయనకి. కానీ అన్నతో కూడా విభేదించి సమాజం కోసం బయటకు వచ్చి పార్టీ పెట్టి మళ్ళీ విజయం సాధించిన తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ అన్న పాదాల దగ్గర పెట్టాడు.
అది అది నిజమైన ఇదంటే.
అది pawan kalyan అంటే.
అవును. కాబట్టి ఇప్పుడు
సో అలాంటప్పుడు ఇక స్వపక్షంలోనే అన్న, స్వపక్షంలోనే ఆయన అట్లుంటే విపక్షం పట్ల ఎట్లుంటాడు ఇక?
కఠినంగా ఉంటాడు. వైసీపీలో కూడా స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. ఇంకొకటి ఆయన మాట్లాడిందంటే చాలా బాగా అనిపించింది. టీటీడీలో చైర్మన్ నాయుడు గారు కావచ్చు, తర్వాత శ్యామలరావు యువ కావచ్చు, జేయూ వెంకట చౌదరి గారు, మీరు ముందు క్షమాపణ కోరండి, మీతో పాటు బోర్డు మెంబర్లందరూ క్షమాపణ కోరండి అన్నాడు, ఆదేశించాడు. ఆదేశించి ఆదేశించే తనువుగా అక్కడ ఎమ్మటే బోర్డు మీటింగ్లో ఎవరో అడిగిన దానికి, విలేకరులు అడిగిన దానికి నేను ఎందుకు స్పందించాలంటే క్షమాపణ ప్రాణాలు తిరిగి వస్తాయని అని
క్షమాపణ చెప్తే ప్రాణాలు తిరిగి వస్తాయా, ఎవ ఎవరెవరో ఏదేదో అంటే నేను స్పందించాల్సిన అవసరం లేదు అన్నాడు. అది కూడా మళ్ళీ వైరల్ అయింది.
అనేదానికి అది వైరల్ అయ్యే తలిగి ఎమ్మటే మళ్ళా మీటింగ్ పెట్టి నేను పవన్ గారిని అనలేదు, మళ్ళా క్షమించమని కోరాడంటే భయం అనేది ఎలా ఉండాలో చూపిస్తున్నాడు అందరికీ. ఏమంటారు మీరు?
చక్కగా స్ట్రైట్గా చేస్తున్నాడు అన్నిటినీ, వంకర టింకర్లు అన్నిటిని సరిచేసి చక్కగా నిలబెడుతున్నాడు.
స్మూత్గా అంతే. వీళ్ళెవరిలో ఫీల్డ్లో లేని వాళ్ళు కాదు కదా సార్.
ఎందుకంటే ఎందుకంటే శాంతి భద్రతలు బాగా లేకపోతే బాధ్యత నేను తీసుకోవాలా అని అడిగాడు. శాంతి భద్రతలను సెట్ చేశాడు. మళ్ళీ ఇవాళ తిరుమలలో జరిగిన ఘటనకి మరి నేనే సంబంధం లేని వాడిని నేనే క్షమాపణ చెప్పాను.
అక్కడ మోదీ గారు కూడా ఎక్కడో జరిగిందని క్షమాపణ, అంతకంటే గొప్ప మీరు అన్నాడండి. అందరూ కూడా క్షమాపణ కోరటం,
జపాన్లో జపాన్లో ప్రధానమంత్రి తన పుట్టక ముందు జరిగిన ఒక తప్పుకి క్షమాపణ కోరాడు.
క్షమాపణ కోరాడు
క్షమాపణ కోరటానికి మీకు ఎందుకంత ఇది అని మాట్లాడాడు.
అంతే,
సో లైన్లో నిలబెట్టాడు అంతా.
అందరిని అంతే కదా, నిలబడాలి అంతే. ఇప్పుడు పవన్ లేకపోతే ఈ రాజకీయాలు ఎక్కడున్నాయి సార్ ఆంధ్రప్రదేశ్లో? ఆయన అధికారంలో వచ్చి తీసుకొచ్చిన పాత్ర ఆయనది. ఆయన క్షమాపణ కోరుతుంటే అసలు మీరు అధికారంలో రావడానికి మీరు ఎంతవరకు పాత్ర పోషించారు? మిమ్మల్ని ఆ సీట్లో కూర్చోబెట్టింది అతను. క్షమాపణ కోరటానికి ఏమి మీరు? కాబట్టి ఏదైనా కానీ అందరికీ కూడా అందరికీ కూడా నేనేంటి అనేది చూపించాడు. నేను సమకాలీన రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తిని మళ్ళీ పుట్టడు సార్, ఇటువంటి వ్యక్తి. మీరేమంటారు?
అస్సలు అస్సలు ఇట్లా తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా ఏమనుకుంటోంది అనేది నేను నిన్న మూడు రోజుల పాటు విజయవాడకి వెళితే సార్, మూడు రోజులు విజయవాడలో అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడాను.
అసలు లేదు.
అన్కండిషనల్, ఆయన అన్కండిషనల్, సమాజం కోసం అన్కండిషనల్ లవ్ చూపిస్తున్నాడు ఆయన pawan kalyan గారు. ఏమి ఆశించకుండా ఆయన సమాజం కోసం చేస్తున్నాడు. అలాంటి వాడు లేకపోతే ఇవాళ ప్రభుత్వం వచ్చేది కాదని వాళ్ళు అంటున్నారంటే మీరు ఆలోచించండి.
ఇంకో ప్రముఖ విశ్లేషకుడు కూడా వచ్చి ఛానల్లో ఉన్నాడు, బాగా గుర్తు. ఆయన తాడు చుట్టిన నార చుట్టిన నాటు బాంబు ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే పేలితే మొత్తం పోతారంటే, అంటే ఎంత వ్యక్తిత్వం ఉందో అతన్ని బట్టి అర్థం చేసుకో.
నార చుట్టిన నాటు బాంబు.
అతనిలో ఆవేశం ఉంది, ఆలోచన ఉంది, అతనిలో ఓర్పు ఉంది. ఓర్పు పట్టాడు ఆరు నెలలు, ఇక పట్టడం రాబోయే రోజులు దబిడి దిబిడి అన్నట్టు రాబోయే నాలుగు సంవత్సరాల ఐదు నెలల పాలన మరింత రసవత్తరంగా ఉండబోతుంది అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
సో ఇప్పుడు బిఆర్ నాయుడు గారు మొదట అంటే అన్యాపదేశంగా చేసి ఉంటాడంటారా ఆ వ్యాఖ్యలు?
తెలియక అని ఉంటాడు పాపం. ఎమ్మటే నాలుగు ఖర్చుకొని తప్పు జరిగిపోయింది, అందులో ఎవరితో పెట్టుకో, పవన్తో పెట్టుకుంటే అందులో ఎమ్మటే జనసేన కార్యకర్తలు ఎలక్ట్ అయ్యారు కదా, సోషల్ మీడియాలో విపరీతమైంది, పవన్నే ఏ బెదిరించిన కుమ్మిపడికి.
కుమ్మి కుమ్మి పడేశారు. So anyway, thank you sir, thank you so much. మొత్తం మీద హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఇక పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ప్రతి ఇష్యూ తన శాఖ అయినా తన శాఖ కాకున్నా ప్రభుత్వంలో ప్రతి పనికి మంచిది, మంచి పనికి తన క్రెడిట్ తీసుకోకపోయినా చెడ్డ పనికి తప్పులకు బాధ్యత తీసుకుని క్షమించమని కోరేంత ఔదార్యం ఆయనకున్నది, క్షమించేలా చేసేంత ఔదార్యం ఆయనకున్నది. సో కాబట్టి మనం రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని చూడొచ్చు.